సో ఇది ఒక సెన్సిటివ్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్, ఏలినాటి శని. సెన్సిటివ్ అని ఎందుకన్నాను అంటే, ఇప్పుడు మన తెలుగు ఆస్ట్రాలజీ కమ్యూనిటీలో బేసి మేజర్గా తెలుగు ఆస్ట్రాలజీ కమ్యూనిటీలో శనికి సంబంధించి ఏదైనా ఒక చిన్న ట్రాన్సిట్ జరిగినా, చిన్న మూమెంట్ జరిగినా ఇంకా స్టార్ట్ చేస్తారు తెలుగు యూట్యూబర్స్ అయితే, తెలుగు ఆస్ట్రాలజర్స్ అయితే. ఆ ఈ రాశిలో వాళ్ళు మాయమైపోతారు, ఈ రాశిలో వాళ్ళు కుబేర్లు అయిపోతారు, ఇంకా అదైపోతుంది ఇదైపోతుంది, ఏంది ఒక శని మూమెంట్కి ఒక రాశి మూమెంట్కి ఎప్పుడు జరిగే మూమెంట్కి అట్లయిపోతుంది ఇట్లయిపోతుంది అనేసి రాశులు మాయమైపోవడం ఏంటంటే పిచ్చి కాకపోతే. సో ఇలాంటి ఫేక్ సూపర్స్టిషన్స్ మధ్యలో నేను ఒక authentic predictions and real predictions ని pure science based, degrees and అన్ని కంజంక్షన్స్ బేస్డ్, ఆస్పెక్ట్స్ బేస్డ్, దీని బేస్డ్ తీసుకొని వస్తే అటు తిప్పి ఇటు తిప్పి చివరికి నాదే తప్పనొచ్చు. ఓకే, సో ఇట్లా కూడా అవుతుంది అనమాట. సో ఇప్పుడు మీ నా ఛానల్లో మీరు చూసే ప్రతి ప్రెడిక్షన్ కూడా, ప్రతి మాట కూడా అన్ని ట్రూ, నిజమే చూపిస్తా, నిజమే చెప్తానన్నమాట. ఓకే, ఈ వీడియోకి ఎక్కువ వ్యూస్ కూడా రాకపోవచ్చు, ఎందుకంటే ట్రూ సైన్స్ ని చెప్తున్నా కదా, ట్రూ సైన్స్ ని ఎవరు ఎక్స్ప్లోర్ చేయాలనుకోరు, మనందరికీ మ్యాజిక్ కావాలి. ఓకే సరే, ఇంకా ఈ విషయాన్ని పక్కన పెట్టుకుంటే ఫస్ట్లీ మేష లగ్న ఫలితాలు మేష రాశి వారు కూడా చూసుకోవచ్చు. సో ఫస్ట్ గా ఈ శని యొక్క ట్రాన్సిట్ అయితే మీ యొక్క పన్నెండవ స్థానంలో జరుగుతుందన్నమాట. So house of expenditures and మీ యొక్క ఇమాజినేషన్, ఈ హౌస్ ఆఫ్ ఎక్స్పెండిచర్స్ లో శని యొక్క గోచారం జరగడం వల్ల ఫస్ట్ ఇంపాక్ట్ మీ వర్క్ పైన ఉంటుంది. వర్క్ లో ప్రెషర్స్ అనేవి పెరిగిపోవడం, ఎందుకంటే దశమాధిపతి కూడా కాబట్టి వర్క్ లో ప్రెషర్స్ అనేవి పెరిగిపోవడము, ఇంకా సపోర్ట్ అనేది తగ్గడము, ఇంకా మీకు చెప్పాలంటే స్లో అయిపోవడము, కొంచెం డిలేగా జరగడం అన్ని కూడా, ఇదంతా కూడా శని ట్వెల్త్ హౌస్లోకి వెళ్ళినప్పుడు మీ పేషెన్స్ ని పరీక్షిస్తాడు అనమాట, మీ యొక్క ఓపికని. ఓకే, ఇట్లంతా ఉంటుంది. అంటే ఫ్రెండ్స్ నుంచి హెల్ప్ అనేది తగ్గడము, ఓకే, కాస్త దూరం దూర బంధువులు కానీ దూరంగా ఉన్న మిత్రులు కానీ వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళు కాస్త సపోర్ట్ అనేది తగ్గడం వాళ్ళ దగ్గర నుంచి, ట్రావెలింగ్ లో కొంచెం ఎక్స్పెన్సెస్ అనేది అయిపోవడము. ఓకే, ఫారిన్ ల్యాండ్స్ కి ట్రావెల్ చేయాలి అనుకుంటున్న వారికి కాస్త డిలేస్ అయితే కనిపించడం, అంటే అవ్వకుండా అయితే పోదు కానీ కాస్త వీసాస్కి సంబంధించి కానీ ఇంకా పాస్పోర్ట్ కి సంబంధించి ఏదైనా సరే ఇవి కాస్త డిలేస్ ఉండడము, ఇవన్నీ జరుగుతుంది. సో ఎక్కువగా హనుమంతుడి యొక్క గుడికి గుడికి విజిట్ చేయండి, హనుమంతుడి టెంపుల్ ని ఫ్రీక్వెంట్ గా విజిట్ చేయండి, హనుమంతుడిని దర్శించుకోండి. అండ్ షేర్ మార్కెట్స్ కి అయితే అస్సలే ఇన్వెస్ట్ చేయకండి. షేర్ మార్కెట్స్ లో పూర్తిగా బిగ్ నో. ఎందువల్ల అంటే ఈ శని వ్యయస్థానం పోయినప్పుడు ఆల్రెడీ ఎక్స్పెండిచర్స్ చేపించేస్తున్నాడు. Twelfth house is house of investments. Okay, twelfth house అనేది ఇన్వెస్ట్మెంట్స్ హౌస్ కాబట్టి మీ దగ్గర ఉన్న మనీని ఇంకొక దాంట్లో పెట్టి కొన్ని రోజుల పాటు వదలడాన్ని ట్వెల్త్ హౌస్ అంటారు. Okay, so so twelfth house represent చేస్తుంది. సో ఈ ట్వెల్త్ హౌస్ లో శని యొక్క గోచారం జరిగినప్పుడు ఈ షేర్ మార్కెట్ లో అంతా ఉండదన్నమాట. స్పెక్యులేటివ్ స్పెక్యులేటివ్ గెయిన్స్ అన్ని కూడా కొంచెం ప్రాబ్లం అవుతుంది, ఎందుకంటే తృతీయ దృష్టితో ద్వితీయ స్థానాన్ని కూడా చూస్తాడు కాబట్టి. సో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ షేర్ మార్కెట్స్ లో చేయకండి. ఎస్పెషల్ గా గ్యాస్ కి సంబంధించి, వాటర్ బేస్డ్ కి సంబంధించి, ఎందుకంటే మీన రాశి వాటర్ బేస్డ్ అనమాట. శని అక్కడికి పోయినప్పుడు వాటర్ డ్రైనేజ్ డ్రైన్ చేసినట్టు చేస్తాడు. సో ఇట్లా ఉంటుంది కాబట్టి గ్యాస్ కి సంబంధించి water based, oil, iron, okay, వీటికైతే అసలే చేయకండి. ఓకే, వీటిల్లో అసలే ఇన్వెస్ట్మెంట్ చేయకండి.
అండ్ చిన్న చిన్న అవమానాలు కూడా ఇవ్వచ్చు అనమాట. కాస్త కేర్ఫుల్గా ఉండండి. మీ కమ్యూనికేషన్, మీరు మాట్లాడే మాటల విషయంలో కానీ, అవతల వాళ్ళకి మీరు ఇచ్చే రెస్పాన్సెస్లో కానీ అన్నిట్లో చాలా జాగ్రత్తగా ఉండండి. డిప్లొమాటిక్గా ఉండడానికి ప్రయత్నించండి. ఓకే, డిప్లొమాటిక్గా ఎంత దేన్ని యాక్సెప్ట్ చేయకుండా, దేన్ని కాదనకుండా, ఓకే, నో చెప్పక ఎస్ చెప్పక కొంచెం డిప్లొమాటిక్గా ఉండడానికి ట్రై చేయండి మోస్ట్ ఆఫ్ the situations లో. ఓకే, సో వాళ్ళకి బాధ పెట్టకూడదు, అట్లనే మీరు బాధపడకూడదు. ఇలా ఇలాంటి సిచ్యువేషన్ ని క్రియేట్ చేసుకొని మాటలన్నీ కూడా డిప్లొమాటిక్ గా పెట్టుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఎక్కువగా ఏది కూడా ఎక్స్పెక్టేషన్స్ అనేవి పెట్టుకోకండి. ఓకే, గెయిన్స్ పైన కానీ వీటిపైన ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకోకండి. ఇన్వెస్ట్మెంట్స్ అనేది ఎక్కువ చేయకండి. అండ్ డెబ్ట్స్ మీన్స్ మీరు అప్పులు చేయడం కానీ అప్పులు ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా కాస్త లిమిట్ చేయండి. ఓకే, సో నెక్స్ట్ కన్యా రాశి కన్యా లగ్నం పీపుల్. సో ఈ కన్యా రాశి కన్యా లగ్నం పీపుల్కి ఏంటంటే Saturn యొక్క ట్రాన్సిట్, శని యొక్క ట్రాన్సిట్ సప్తమ స్థానంలో జరుగుతూ ఉంది. సప్తమ స్థానంలో శని దిగ్బలం పొందుతాడు, అది అందరికీ తెలిసింది. సో ఇక్కడ శని స్ట్రెంత్ మంచి స్ట్రెంత్ స్ట్రెంగ్త్ఫుల్ గానే ఉంటాడు. ఓకే, ఇక్కడ ఈ సప్తమంలో శని జరిగిన ట్రాన్సిట్ జరిగినప్పుడు మ్యారిటల్ లైఫ్ లో కాస్త ఇష్యూస్ అనేవి వస్తాయన్నమాట. ఎందుకంటే శని యొక్క బోల్డ్, ఒక స్ట్రైట్ ఫార్వర్డ్ ప్లానెట్ కాబట్టి అంత అండర్స్టాండింగ్ కి సంబంధించి కానీ ఇవన్నీ కూడా అంత అనుకూలించవు. కాబట్టి ఆ బోల్డ్నెస్, ఆ స్ట్రైట్నెస్ వల్ల కొంచెం మ్యారిటల్ లైఫ్ లో కాస్త ఇబ్బందులు అనేటివి ఫేస్ చేయడం ఇట్లాంటివి ఉంటాయి. అదే శని మిమ్మల్ని బిజినెస్ లో టైకూన్ని కూడా చేయొచ్చు అనమాట. ఎందువల్లంటే దిగ్బలం పొందిన శని మీకు సప్తమ స్థానం బిజినెస్ హౌస్ లో, పార్ట్నర్షిప్స్ హౌస్ లో, సమాజం హౌస్ లో ఉన్నాడు కాబట్టి మీకు బిజినెస్ లో పిఓవిస్, మీ యొక్క పిఓవిస్, మీ యొక్క స్ట్రాటజీస్ అన్ని కూడా చాలా ఎక్సలెంట్ గా వచ్చేలా చేసేలా చేసి బిజినెస్ లో మంచి గ్రోత్ కూడా ఇవ్వచ్చు అనమాట. ఇట్లాంటివి కూడా ఉంటాయి. సో మీరు పార్ట్నర్ తో టైం ఎక్కువ స్పెండ్ చేయండి. ఈ యొక్క మౌంటైన్ ఏరియాస్ కి ఎక్కువ విజిట్ చేయండి. లైక్ మౌంటైన్ ఏరియాస్ టెంపుల్స్ కి విజిట్ చేయండి, ఇంకా మంచిది. లైక్ మనకి కేదార్నాథ్ అనేసి, తిరుమల అని, ఇట్లా ఎక్సెట్రా చాలా టెంపుల్స్ ఉన్నాయి కదా. సో ఇలా మౌంటైన్ ఏరియాస్ లో ఉన్న టెంపుల్స్ ని ఎక్కువ విజిట్ చేయండి, చాలా మంచిగా ఉంటుంది అనమాట. మ్యారేజ్ అవడంలో డిలేస్ ఉంటాయి, మంచి మెచ్యూరిటీ వస్తుంది అనమాట. సో నెక్స్ట్ తులారాశి అండ్ తులాలగ్నం పీపుల్. తులారాశి తులాలగ్నం పీపుల్కి ఏంటంటే ఈసారి ఈ సిక్స్త్ హౌస్ లో Saturn యొక్క ట్రాన్సిట్ జరుగుతుంది, శని యొక్క ట్రాన్సిట్. దీనివల్ల ఫియర్ ఆఫ్ ఫ్యూచర్ అనేది ఎక్కువ అవుతుంది అనమాట. ఓకే, అంతర్గత శత్రువులు పెరగడము, మీ యొక్క ఫ్యూచర్ పైన భయం అనేది ఎక్కువ అవడము అండ్ ఓకే ఇలాంటివి జరగడం. అంతర్గత శత్రువులు అయినా సరే వాళ్ళని చాలా ఈజీగా ఓవర్కమ్ చేస్తారు. షష్ఠ స్థానంలో శని ఉన్నప్పుడు ఏంటంటే విక్టరీ ఓవర్ ఎనిమీస్ అనేది ఉంటుందన్నమాట ఫర్ షూర్ గా. సో కాబట్టి ఇది అనుకూలిస్తుంది. ఇన్లాస్ తో గొడవలు అవ్వచ్చు అనమాట. మీ అత్తమామలతో కానీ వాళ్ళతో కొంచెం చిన్న చిన్న మనస్పర్ధలు రావచ్చు. వాళ్ళ యొక్క ప్రెజెన్స్ అనేది కాస్త అన్కంఫర్టబుల్ గా ఫీల్ అవ్వచ్చు మీరు. ఓకే, ఇట్లాంటివి కూడా జరగచ్చు.
మనీ రిలేటెడ్ డెబ్ట్స్ విషయాల్లో, అంటే అప్పులు తీర్చడం చేయడం విషయాల్లో కాస్త కాంప్లికేషన్స్ ఉన్నాయన్నమాట. మనీ మేనేజ్మెంట్ అనేది చాలా బాగా చేయండి, నేర్చుకోండి. మనీ మేనేజ్మెంట్ చాలా బాగా నీట్గా చేసుకోండి. ఓకే, ఈ ఫ్యూచర్ పైన మీ పిఓవి అనేది మారాలన్నమాట. ఓకే, శని సిక్స్ థౌసండ్ ఉన్నప్పుడు ఫ్యూచర్ పైన పిఓవి అనేది మీ యొక్క పాయింట్ ఆఫ్ వ్యూ మారాలి. నా ఫ్యూచర్లో ఆ డబ్బులు వస్తే ఇది చేస్తాను, ఇది వస్తే అది పొడుస్తాను, ఇవన్నీ కాదు. ఈ శని సిక్స్ థౌసండ్లో ఉన్నప్పుడు ఇప్పటికిప్పుడు పని చేయి అంటాడు. ఓకే, ఇప్పటికిప్పుడు ఆ పని స్టార్ట్ చేయి, ఏదైనా సరే ఆలోచన అయినా సరే కనీసం. ఓకే, ఎప్పుడో ఒక అన్రియల్ హోప్ పెట్టుకొని మాత్రం మీరు టైంని వేస్ట్ చేసుకోకండి. సాటర్న్ ఎనర్జీని సిక్స్ థౌసండ్లో వేస్ట్ చేసుకోకండి. ఆ అన్రియల్ హోప్స్ అనేది ఎప్పటికీ ఫలించు. శని ఎప్పుడైనా వర్క్ స్టార్ట్ చేసినప్పుడే ఆ అన్రియల్ హోప్ని కూడా రియల్ చేయగలుగుతాడు. సో కాబట్టి వర్క్ అనేది స్టార్ట్ చేయండి. అది మీ ఆలోచన విధంగా ఆలోచనలో చేస్తారు, ప్రాక్టికల్గా చేస్తారు, మాటల్లో చేస్తారు, ఏదైనా సరే మీరు స్టార్ట్ చేసిన పని అయితే ఒక హోప్స్ పెట్టుకుని ఉండిపోకండి. ఓకే, ఇది ఇది ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అండ్ ఎక్కువగా గవర్నమెంట్కి సంబంధించి గవర్నమెంట్ నుంచి మీకు వచ్చే గెయిన్స్ అనేటివి బాగానే ఉంటాయి అనమాట, వస్తాయి. అండ్ ఎక్కువగా వీధి కుక్కలకి, స్ట్రీట్ డాగ్స్కి ఫీడ్ చేయండి. ఓకే, మీకు వీలైనంత వరకు. ఏది లేదంటే ఒక టెన్ రూపీస్ బిస్కెట్ ప్యాకెట్ తీసుకొని ఫీడ్ చేయండి. అంతేగాని రీజన్స్ వెతుక్కొని ఏ పనిని కూడా స్టాప్ చేయకండి. సో ఇదండి మొత్తం మేషరాశి నుంచి మీన రాశి, మేష లగ్నం నుంచి మీన లగ్నం వరకు మొత్తం అన్ని ప్రెడిక్షన్స్ కూడా. సో చాలా మంచి వీడియో చేశానని అనుకుంటున్నాను. ఈసారి చాలా ఓపెన్ గా మాట్లాడాను. చాలా కామెంట్స్ కూడా పెట్టారు లాస్ట్ ప్రీవియస్ వీడియోస్ లో, కొంచెం ఓపెన్ గా మాట్లాడండి, కొంచెం రెస్ట్రిక్టెడ్ గా ఉన్నట్టు ఉంది, కొంచెం బాగా వెల్ బ్యాలెన్స్డ్ గా మాట్లాడండి అనేసి. సో కాబట్టి ఓపెన్ గానే మాట్లాడాను, మొత్తం క్లియర్ గా చెప్పానని అనుకుంటున్నాను. సో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోస్ ఏ టాపిక్ పైన తీసుకురామంటారు కామెంట్ చేయండి. And major transits of twenty twenty five big shifts అనేటి ఆ వీడియో పై ఆ వీడియో కూడా తీసుకొద్దాం అనుకుంటున్నాను. అండ్ ఇండివిజువల్ లగ్నాలు రాశుల పైన కూడా నేను ఏలినాటి శని ఎఫెక్ట్స్ ని తీసుకొద్దాం, వీడియోస్ చేద్దామని ఫర్దర్ గా అనుకుంటున్నాను. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకే, అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ సో అందరం కలిసి ఒక మంచి ఆథెంటిక్ తెలుగు ఆస్ట్రాలజీ కమ్యూనిటీని బిల్డ్ చేద్దాం. సో మీరు సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను, లైక్ చేయండి. Thank you.